Pura Local.
Welcome to Pura Local. ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే ghmc విస్తరణ చేస్తూ నూట యాభై వార్డులుగా ఉన్నదాన్ని మూడు వందల వార్డులుగా పెంచుతూ తీసుకున్న నిర్ణయం పైన ఇటు అన్ని వర్గాల నుంచి కూడా వ్యతిరేకత అలాగే అసంతృప్తి అనేది వ్యక్తం అవడం కనిపిస్తుంది. ఇప్పుడు మనకి ఏదైతే మొన్న కౌన్సిల్ మీటింగ్ పెట్టారో ఆ కౌన్సిల్ మీటింగ్లో సరైన సమాధానం ఇటు మేయర్ నుంచి కానీ అలాగే ప్రభుత్వాల నుంచి కానీ సరిగ్గా రాకపోవడం కూడా దీనికి ఒక కారణంగా నిలుస్తుంది. ఎందుకంటే దేని ప్రాతిపదికన అసలు ఈ delimitation చేశారనేది కూడా సరిగ్గా తెలియకపోవడం, అలాగే ఇప్పుడు సడన్ గా ఈ నిర్ణయం తీసుకోవడం వల్ల ఇప్పుడు స్థానికంగా ఉన్న ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందికి గురవుతున్న పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇప్పుడు delimitation చేయడం వల్ల ఒక ప్రాంతంలో ఉన్న ప్రజలు వేరొక వార్డుకి వెళ్ళిపోవడం, అది వేరొక ప్రాంతంలో కలపడం వల్ల అసలు ఆ ప్రాంతంలో ఉన్న నాయకులు ఎవరు, ఇప్పుడు కొత్తగా వచ్చే నాయకులు ఎవరు అనే దానిపైన గందరగోళం అయితే స్థానిక ప్రజల్లో అయితే ఏర్పడిందని చెప్పాలి. ఇప్పుడు ప్రస్తుతం అయితే కనుక మనం చింతల బస్తీలో ఉన్నాము. ఇక్కడున్న బస్తీ ప్రస్తుతం ఇక్కడ నుంచి వేరే ప్రాంతానికి అయితే కనుక ఈ వార్డుని చేంజ్ చేశారని చెప్తున్నారు. ఇక్కడ లోకల్ ప్రజలు అయితే చాలా ఇబ్బందికి గురవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. సార్ వాళ్ళతోనే మాట్లాడి తెలుసుకుందాం, అసలు వాళ్ళకేంటి ఈ యొక్క delimitation చేయడం వల్ల ఇప్పుడు వాళ్ళకి ఎలాంటి సమస్యలు తలెత్తుతున్నాయి అనేది కూడా. సో ఏంటండి మీకు ఇప్పుడు ఈ delimitation వల్ల ఏమనిపిస్తుంది?
ఇప్పుడు స్థానిక పంచాయత్ కమిటీ బస్సు సార్, నేను అధ్యక్షులే నేను. స్థానిక పంచాయత్ కమిటీ చింతల్ బస్తీ అధ్యక్షులే నేను. ఇక్కడ ఏంటంటే మాకు ఖైరతాబాద్ అనేది కొన్ని సమయం పుట్టుక నుంచి ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీలో ఉందన్నమాట. ఇది దగ్గర యాభై సంవత్సరాల నుంచి ఉన్నదన్నమాట. ఈ మధ్య ఏందైపోయిందంటే ఇంతకుముందు పంజాగుట్ట, మాకు పంజాగుట్ట డివిజన్ ఉండే, పంజాగుట్ట కూడా ఉండే అనమాట. ఆ పంజాగుట్ట తీసేశారు. టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ పంజాగుట్ట కూడా తీసేశారు అనమాట. తీసేసి ఏం చేశారు, కొంచెం బంజారాహిల్స్లో, కొంచెం ఖైరతాబాద్లో కొంతమంది ఏం చేశారంటే కలిపేశారు అనమాట. అది అది పంజాగుట్ట డివిజన్ తీసేశారనమాట యాక్చువల్గా. తర్వాత ఏమైంది, మళ్ళీ లాస్ట్ బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన, తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పంజాగుట్ట దాని బిఫోర్ తీసేశారనమాట. దాని తర్వాత వచ్చిన తర్వాత ఏమైపోయింది, ఇది రెడ్ హిల్స్ ఉండే ఇంతకుముందు, అది ఏది నాంపల్లి కాన్స్టిట్యున్సీలో రెడ్ హిల్స్ ఉండే, ఇంతకుముందు చింతల్ బస్తీ డివిజన్ ఉండే అనమాట. అది చింతల్ డివిజన్ ఉంటే దాని తర్వాత రెడ్ హిల్స్ చేశారనమాట. అంటే ఇప్పుడు చింతల్ బస్తీ ఏంటంటే రెండు విధ రెండు ఉన్నాయి చింతల్ బస్తీ. ఇప్పుడు అంతా చింతల్ బస్సే, కానీ నాంపల్లిలో కూడా చింతల్ బస్సు వస్తుంది, ఖైరతాబాద్లో కూడా చింతల్ బస్సు వస్తుంది అనమాట. ఇది ఆపోజిట్ అంతా చింతల్ బస్సే, ఇది కూడా చింతల్ బస్సే. కొంచెం ముందు పోయిన తర్వాత కాన్స్టిట్యున్సీ చేంజ్ అవుతుంది అనమాట. ఇది ఖైరతాబాద్కి వస్తుంది, అది అది కూడా చింతల్ బస్సు కూడా వస్తుంది.
అది
అది కూడా ఆ ఏరియా అంతా మొత్తం చింతల్ బస్సు వస్తుంది, వేరే కాన్స్టిట్యున్సీ వస్తుంది పార్ట్స్ అనమాట.
చింతల బస్సే కానీ వేరే కాన్స్టిట్యున్సీలోకి వస్తుంది.
సగం సగం అయిపోయింది అనమాట. ఇది కూడా చింతల్ బస్సే. కొంతమంది కన్ఫ్యూజ్ ఏమవుతారంటే చింతల్ బస్సు అంటే అది అంత నాంపల్లి కాన్స్టిట్యున్సీకి వెళ్ళిపోతుందని అనుకుంటారు అనమాట. కాకపోతే కాదు, అది చింతల్ బస్తీ సగం అక్కడ ఉంది, సగం ఇక్కడ ఉంది అనమాట. కాబట్టి ఈసారి ఇప్పుడు ఏమంటే గవర్నమెంట్ వచ్చిన తర్వాత కనీసం సర్వే చేయాలి కదండి. సర్వే చేసి చెప్పాలి కదా ఎక్కడ ఏం చేస్తారు, ఏం సంగతి. అవగాహన లేదు పబ్లిక్లో, పబ్లిక్ని అవగాహన లేదు. ఏ దానిలో ఏ డివిజన్లో కలుపుతారో కూడా తెలియదు. ఇప్పుడు ఇప్పుడు జనరల్గా వీళ్ళు అంతా పా ఓటేస్తాం. ఇప్పుడు మేము ఓటేస్తే పోయి అక్కడ ఏదైతే బూత్ ఉందో సిక్స్టీ ఫోర్ సిక్స్టీ ఫైవ్లో వేసేస్తాం మనం. అందరూ ఏమనుకుంటారు, ఖైరతాబాద్ అనుకుంటారు అనమాట.
అవును
ఇప్పుడు వీళ్ళు కూడా వీళ్ళకి ఏం తెలియదు, అవగాహన లేదు.
అవును ఎవరికి లేదు, ఎందుకంటే ఎవరిని ఎవరికి చెప్పలేదు ముందు, ఇంటిమేషన్ సరిగ్గా లేదు.
లేడీస్కి ఎవరికి కూడా అవగాహన లేదు, ఎవరికి లేదనమాట అవగాహన. చెప్పలేదు, ఇంటిమేషన్ లేదు, సర్వే చేయలేదు, ఏమీ చేయలేదు. అది వాళ్ళ మన్మానంగా వాళ్ళు ఏం చేశారంటే కలిపేసేసారు. అంటే పార్ట్స్ వైజ్ కలిపారా మరి పొలిటికల్గా వాళ్ళు. ఇప్పుడు కొంతమంది ఏంటంటే ఓటర్స్ పరంగా చూస్తే ముస్లిమ్స్ ఓట్స్ ఉంటాయండి.
అవును, జనాభా పరంగా.
ముస్లిమ్స్ అంటే ఏం చేస్తారు, ఒక పార్టీ తీసేసుకుంటారు అనమాట. అంటే హిందూస్ అంతా ఒక దిక్కు, ముస్లిమ్స్ అంతా ఒక దిక్కు, అంటే ఓటర్స్ పెంచుకోవడానికి, గెలవడానికి ఇవన్నీ పా అన్నీ చేసేది అది మాకు తెలియదే లేదు అసలు. అది మేమేమంటున్నామంటే మా బూత్లు ఏదైతే ఉన్నాయో, స్టార్టింగ్ ఏదైతే ఉన్నాయో అవే మాకు కలపాలి, అవే ఉండాలి, వేరే చేంజ్ చేయదు. ఇప్పుడు శాంతినగర్ ఉందండి, శాంతినగర్ ఎక్కడ ఉందంటే ఆ రోడ్కి అవతల శాంతినగర్, అది ఇక్కడ కాదు. ఇది ఇది యాక్చువల్ చింతలబస్తీ డివిజనే చేయాలి. ఎందుకంటే డివిజన్ చేస్తే ఏమవుతుందంటే రెడ్ హిల్స్ చేశారు, మన తర్వాత ఇప్పుడు శాంతినగర్ చేశారు. శాంతినగర్ పార్ట్ ఎక్కడో ఉంది అది. ఇప్పుడు ఇక్కడ ఈ కొంచెం ముందు పోయిన తర్వాత శాంతినగర్ అంటే ఎవరు ఒప్పుకోరు దానికి, అంత చింతల్ బస్తీ రెడ్ హిల్స్కే పరిమితం అయ్యారు కాబట్టి అదే మా మైండ్లో అదే ఉంటుంది అందరికీ. కాబట్టి అది చింతల్ బస్తీ లేకపోతే రెడ్ హిల్స్ చేయాలన్నమాట అక్కడ దిక్కు.
అవును
ఇక్కడ దిక్కు ఏంటంటే మేము ఖైరతాబాద్లో ఉన్నాం, ఈ పాట అంతా ఖైరతాబాద్, ఎప్పుడు కూడా ఖైరతాబాద్లో ఉన్నాము, ఈరోజు కూడా ఖైరతాబాద్లో ఉంటున్నాము.
అవును
మాకు కొత్తగా ఏంటంటే ఎర్రమంజిల్ కాన్స్టిట్యున్సీ ఒకటి ఇక్కడ వచ్చిందనమాట, డివిజన్ ఏర్పడ్డది.
అవును
మా పాట ఏంటంటే ఈ పాట ఉంది కదా, ఈ బస్సు ఉంది ఎదురుగా, ఈ మొత్తం అక్కడ దక్షిణ వాహిని ప్రచార సభ ఉంది, ఆ ముందు నుంచి మొత్తం ఈ పాట వరకు ఏదంటే ఖైరతాబాద్కు ఉన్నది. తర్వాత దాని తర్వాత ఎర్రమంజిల్ డివిజన్ ఒకటి వచ్చిందనమాట. మేమేమంటున్నామంటే మాకు కావాల్సింది మనం మేము రిప్రజెంటేషన్ ఇచ్చినాము, కమిషనర్ గారికి ఇచ్చినాము, జిహెచ్ఎంసీలో కూడా మేము రిప్రజెంటేషన్ చేయడం జరిగింది, అంటే మాకు చేంజ్ చేయమని చెప్పి. మాకు ఎర్రమంజిల్ కాన్స్టిట్యున్సీలో కలిపిస్తే ఇంకా బెటర్ మాకు, ఎందుకంటే ఖైరతాబాద్ పార్ట్ ఉంది, ఆ రోడ్డు ఉంది కదా, ఆ రైల్వే గేట్ అక్కడంతా ఖైరతాబాద్కి వస్తుంది.
ఇప్పుడు మొత్తం ఖైరతాబాద్లో delimitation జరిగిన తర్వాత ఎనిమిది వార్డులుగా అయ్యాయి అని చెప్పేసి అన్నారు కాబట్టి మీది ఇప్పుడు ఏ వార్డులోకి వస్తుంది?
అవును, మా సిక్స్టీ ఫోర్ సిక్స్టీ ఫైవ్ మాది డివిజన్ మాది. ఎప్పటి
బూత్ ఏ పార్ట్లోకి వస్తుంది?
booth numbers sixty four sixty five మా బూత్ యాక్చువల్గా. అవి యథార్థంగా అట్లా అదే ఉండాలి మేడం, అదే ఉండాలి మాకు. ఎందుకంటే మాకు ఏంటంటే ఓటర్స్ అంతా అలవాటు అయిపోయారు మాకు.
ఇప్పుడు దాన్ని ఇది మీకు శాంతినగర్లో కలిపారు.
ఇది తీసుకెళ్ళి శాంతినగర్లో కలుపుతున్నారు, అది శాంతినగర్లో కలిపోద్ది, అది అది టోటల్గా డిఫరెంట్ అయిపోతుంది. ఎమ్మెల్యే చేంజ్ అయిపోతాడు, కౌన్సిలర్ చేంజ్ అయిపోతాడు, అది ఎవరు గుర్తుపట్టరు కదా.
అవును అవును
ఇప్పుడు ఓటర్స్ అనుకోండి, ఓటింగ్ స్టార్ట్ అవుతుంది, ఓటింగ్ ఎలక్షన్స్ అవుతాయి, ఓటింగ్ స్టార్ట్ అవుతుంది. వీళ్ళే పోయి ఏం చేయాలి, అక్కడే వేయాలి ఓటు, అక్కడ చేంజ్ అయిపోతుంది.
శాంతినగర్లో అక్కడే.
వీళ్ళకేమో తెలియదు, వీళ్ళు ఏం చేస్తారు, అలవాటు అయిపోయారు వీళ్ళు, ఎక్కడ బూత్ వేయాలో అక్కడే వేస్తారు కదా, అక్కడ పోయేటానికి అక్కడ ఉండదు, అది అంతా కన్ఫ్యూజ్ కదా.
అవును.
ఇప్పుడు మహిళలు కానీ ఎవరు కానీ అంత కన్ఫ్యూజ్, గవర్నమెంటే టోటల్గా చేసారు అన్నమాట.
సో వీటితో పాటు వీటితో పాటు లోకల్గా ఉన్న ప్రజల్లో ఈ delimitation జరగడం వల్ల ఎలాంటి ఇబ్బందులు కనిపిస్తున్నాయి?
తెలియదు, ఇబ్బంది కాదు మేడం, అసలు తెలియదే లేదు. ఫస్ట్ హాఫ్ delimitation చేసారు, మూడు వందల బూతులు చేసారు, ఎవరికి తెలియదు, ఎవరికి తెలియదు, అది అవగాహన లేదు, సర్వే చేయలేదు, ఏమీ చేయలేదు, అట్లా చేసేసారు గవర్నమెంట్. అన్ని ఎల్లెళ్ళ కలిపి కూడా ఎవరికి తెలియదు.
అది మేము కొట్లాడేది ఏంటంటే యథావిధంగా మా డివిజన్స్ మాకే కావాలా. ఇప్పుడు ఎర్రమంజిల్ ఒకటి అయింది, అది మాకు సంబంధించింది, ఖైరతాబాద్ సంబంధించింది. అది బంజారాస్ కానీ ఎర్రమంజిల్ కానీ వెంకటేశ్వర ఇవంతా ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీ సంబంధించింది కాబట్టి మాకు ఖైరతాబాద్కే రావాలా. మాకు ఇంకా మా ఏరియా అంతా కూడా ఇప్పుడు ఎర్రమంజిల్ డివిజన్ అయింది కొత్తగా, దానిలో కలపండి, ఏం ప్రాబ్లం లేదు మాకు. ఖైరతాబాద్ ఒక డివిజన్ అవుతుంది, ఎర్రమంజిల్ డివిజన్ అవుతుంది. ఇదంతా కాన్స్టిట్యున్సీ ఒక వన్ వన్ సైడ్ కాన్స్టిట్యున్సీ ఉంటుంది ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీ.
అవును, కానీ అంటే వేరే కాన్స్టిట్యుయెన్సీలో కలపొద్దని
అట్లయితేనే మాకు బెటర్ ఉంటుంది. కలపొద్దు, వేరే కాన్స్టిట్యున్సీ కలపొద్దు, అది మాకు సంబంధం లేదు.
వేరే కాన్స్టిట్యున్సీ వద్దు మాకు.
అది ఆ కాన్స్టిట్యున్సీ టోటల్గా చేంజ్ అవుతుంది. అది ఇప్పుడు నాంపల్లి కాన్స్టిట్యున్సీ చాలా పెద్దగా ఉంది, అది ఎక్కడో వెళ్ళిపోతుంది. ఆసిఫ్ నగర్ అంతా నాంపల్లికి వెళ్ళిపోతుంది, ఇక్కడ రాదు.
దానివల్ల మీరు అక్కడ లోకల్ ఉన్న లీడర్స్ని మీరు కన్సల్ట్ అవ్వలేరు, ఎవరితోని మీరు సెపరేట్ అయిపోతారు.
ఎవరు కలవలేము మేడం, ఎవరు కలవలేము, ఎవరు కూడా మాకు తెలియదు కదా. ఇప్పుడు అది అలవాటు అయిపోయింది మాకు. రెడ్ హిల్స్ కౌన్సిలర్ అక్కడ ఉంటుంది ఏది నాంపల్లి కాన్స్టిట్యున్సీలో, మాకు తెలియదు, చెప్పుకోనికి రాదు కదా.
సో మీ ఎమ్మెల్యే ఎవరంటే ఇక్కడ చెప్పుకుంటారు.
చెప్పుకునే వీళ్ళు ఓటు వేయాలి కూడా కూడా ఓటు వేయాలంటే మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారు. ఆ బూత్లు ఎక్కడ చేంజ్ అవుతుందో తెలియదు, ఏం తెలియదు, వాళ్ళకి అవగాహన లేదు. అంత మళ్ళీ మేమే అంత అందరం కలిసి మేము ఎక్స్ప్లెయిన్ చేయాల్సి వస్తుంది. మళ్ళీ ఇవన్నీ చేయాలంటే టైం పడుతుంది కదా, అది ఎవరికి అవగాహన. కాబట్టి మాకు ఎర్రమంజిల్ డివిజన్లో చేస్తే బెటర్ మాకు ఈ ఏరియా మొత్తం. అది ఖైరతాబాద్ ఖైరతాబాద్ చేసినా కూడా పర్లేదు, అంటే తక్కువ చేస్తుంది మొత్తం.
సో ఏదేమైనా కానీ అంటే ఇదే కాన్స్టిట్యుయెన్సీలో ఉండాలి. కానీ కానీ
ఇదే కాన్స్టిట్యున్సీ
ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీలో ఉండాలి,
ఈ delimitation అంతా మీకు చేసే ఏదైతే చేశారో మూడు వందల వార్డుగా పెంచారో అదంతా మీకు కరెక్ట్ గానే చేశారనిపిస్తుందా?
అదేం ప్రా చేయొచ్చు మేడం, మూడు వందల ఐదు వందలు చేయొచ్చు.
ప్రాబ్లం లేదా?
ఏదైతే యథావిధంగా ఎక్కడ ఉందో డివిజన్స్ అక్కడ పెట్టుకుంటేనే బెటర్ కదా. ఒక ఎమ్మెల్యే తీసుకొచ్చి ఒక దానిలో వేసి ఇంకో తీసుకొని ఇంకో దానిలో వేస్తే మాకు కన్ఫ్యూజ్ కదా.
ప్రజలకు కన్ఫ్యూజన్ లేకుండా.
అట్లా కాకుండా ఆ గవర్నమెంట్ మాకు చెప్పలేదు, మాకు తెలియదు.
మరి ఎందుకు చేశారనిపిస్తుంది అలా మీకు ఏమైనా?
వాళ్ళు యథావిధంగా చేసినట్టు ఉన్నది అది అంతా. ఎవరు మన మన అంటే ఇప్పుడు ఇంత బీఆర్ఎస్ గవర్నమెంట్ వాళ్ళు ఇష్టం వచ్చిన వాళ్ళు చేసారు, కాంగ్రెస్ గవర్నమెంట్ వాళ్ళు ఇష్టం వచ్చి వాళ్ళు చేసుకుంటారు. మాకు పబ్లిక్లో
అసలు ఎందుకు ఈ విధంగా సడన్ గా డెసిషన్ తీసుకున్నారని మీకేం తెలియట్లే?
అంటే డివిజన్స్ తక్కువ చేయాలని చెప్పి, ఏరియా తక్కువ చేయాలని చెప్పి చేశారనుకోండి, అది వేరే విషయము. కాకపోతే ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మూడు వస్తున్నాయేమో అనుకుంటున్నాను నేను. ఇప్పుడు ఏది మేయర్స్ కూడా రెండో మూడో ఇంకా డిసైడ్ కాలే అది. హైదరాబాద్ ఒకటి, సికింద్రాబాద్ ఒకటి, సైబరాబాద్ ఒకటి, అవి మూడు ఉన్నాయి. కానీ అది రెండు అవుతుందా మూడు అవుతుందా తెలియదు మనకి. ఇప్పుడు హైదరాబాద్ హైదరాబాద్ ఉంటుంది మాకు. ఇప్పుడు సికింద్రాబాద్ అనుకో, సికింద్రాబాద్ మేయర్ అలాగ అవుతాడు. ఈ ఇవన్నీ డివైడ్ చేస్తారు ఇవన్నీ.
మరి మరి ఇప్పుడు ఇప్పుడు ఇంత పెంచారు, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న నూట యాభై వాళ్ళకి కూడా ఘీహెచ్ఎంసీ ఏ విధంగా పనిచేస్తుంది అంటారు? బయట శానిటేషన్ కానీ ఇదంతా మీరు చూస్తున్నారు కాబట్టి ఘీహెచ్ఎంసీ వర్కర్స్ అంతా ఎలా పనిచేస్తుంది ఆ బడ్జెట్ ఇవ్వడంలో కానీ అదంతా కానీ, ఎందుకంటే పెంచిన తర్వాత ఇంకొంచెం ఎక్స్ట్రా పని చేయాలి.
అంటే డివిజన్స్ తక్కువ, అది ఏరియా తక్కువ అవుతుంది మేడం. ఇప్పుడు పబ్లిక్ అనేది పనులు చేస్తారులే, పనులు ఫండ్ ఉందనుకో ఫైనల్ పనులు చేస్తారు, లేకపోతే చేయరు కదా.
తక్కువ అంటే పనులు ఏ విధంగా ఉన్నాయంటారు ఘీహెచ్ఎంసీ పని?
ఇప్పుడు కౌన్సిలర్ కూడా తగ్గిపోతారు మనకి. ఇప్పుడు ముప్పై వేలు ఉంది అనుకోండి, పదివేలకు వస్తుంది, పది పదిహేను వేలకి ఒక కౌన్సిలర్ అవుతాడు ఇప్పుడు ఇక్కడ డివిజన్స్ పెరిగినాయి కాబట్టి. ఇంకోటి ఘీహెచ్ఎంసీ పెద్దగా అయిపోయింది, ప్రొల్లంగా అయిపోయింది ఘీహెచ్ఎంసీ. దగ్గర దగ్గర ఇప్పుడు ఇంత పదహారు ఏదో
అదే అంత ఘీహెచ్ఎంసీ పెరుగుతుంది కాబట్టి అంత బడ్జెట్ గవర్నమెంట్ పెట్టగలదు, పనులు పనులు మంచిగా చేయించగలదు అనిపిస్తుందా?
అండ్ డివైడ్ చేస్తారు మేడం. ఇదే మేయర్స్ మేయర్ చెప్పాను కదా, మీరు మూడు మేయర్లు అవుతున్నాయి అనుకుంటున్నాను నేను.
ఉమ్. అవునవును.
ఇప్పుడు దేని వరకు ఇప్పుడు హైదరాబాద్ మేయర్కు మాకు తక్కువ ఉంటాయి.
ఉమ్.
ఇప్పుడు మూడు వందలు అనుకోండి, వంద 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 డివైడ్ చేసినప్పుడు మాకు వంద కార్పొరేటర్స్ ఉంటారు కదా, దాంట్లో కొద్ది కొద్దిగా ఉంటుంది మాకు.
ఉమ్.
ఎవరి పనులు వాళ్ళు చేసుకోవచ్చు. చిన్న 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 ఏరియా ఉంటే తొందరగా అవుతుంది పని కూడా మాకు.
అవునవును.
పెద్ద ఏరియా ఉంటే కాదు మాకు.
ఉమ్.
ముప్పై వేలు నలభై వేల మంది అనుకోండి, పెద్ద కాన్స్టిట్యున్సీ ఉంటే మాకు కాదు.
అవును
అది చిన్న చిన్నవి అనుకోండి, మేము కొట్లాడి చేయించుకోగలుగుతాం మేము.
అవును. సో మీరు మీరు ఎప్పటి నుంచి ఉంటున్నారండి ఇక్కడ?
మేము స్థానికంగా
మేము నేను నేను పుట్టినప్పటి నుంచి ఇప్పుడు ఖైరతాబాద్ డివిజన్లోనే ఉన్నానండి. ఇప్పటికి నాకు ఓటు హక్కు వచ్చినప్పటి నుంచి ఖైరతాబాద్ డివిజన్లోనే ఉన్నాను నేను.
ఉమ్.
మాకు ఇది ప్రాబ్లం చాలా అయిపోతుంది అండి ఇప్పుడు delimitation చేయడం వల్ల.
ఉమ్. ఈ delimitation చేయడం వల్ల. ఉమ్.
ఇప్పుడు రెడిల్స్ వెళ్ళాలన్నా కూడా మాకు ఏం తెలియదు. అక్కడ అక్కడ ఎమ్మెల్యే ఎవరో తెలియదు, కౌన్సిలర్ ఎవరో తెలియదు మాకు. ఇప్పుడు మేమంతా ఇప్పుడు ఖైరతాబాద్ నుంచే ఎమ్మెల్యే కానీ కౌన్సిలర్ కానీ వాళ్ళనే కాంటాక్ట్ అవుతాము, వాళ్ళనే వాళ్ళదే గుర్తుంటుంది అంతేగాని ఇప్పుడు మేము కొత్తగా వెళ్ళి వాళ్ళతోటి ఏం చేయలేము.
ఉమ్. అవును, ఎప్పటి నుంచి మీకు వాళ్ళే కాంటాక్ట్లో ఉన్నారు కాబట్టి తెలుసు కాబట్టి.
ఇక మేము దాన్ని మాకు ఇది నచ్చలేదు అసలు.
ఉమ్. ఉమ్. మొత్తం అంటే కన్ఫ్యూజన్ అనేది ఒకటి క్రియేట్ అవుతుంది అంటారు ప్రజల్లో.
కన్ఫ్యూజన్ ఏరియా కన్ఫ్యూజన్ అంతా మొత్తం కన్ఫ్యూజన్ అయిపోతుంది ఇక మొత్తం.
ఆ.
రేపటి దినం మాకు అక్కడ వెళ్ళినా కూడా మీరు మీది చింతల్ బస్తీ అని అంటారు, కానీ మీరు ఎవరో మాకు తెలియదు అని అంటారు ఇక రేపటి రోజులో.
అవును. ఉమ్.
మళ్ళీ వాళ్ళు మా మా ఏరియాలో ఏమో ప్రాబ్లం వచ్చినా వాళ్ళు పట్టించుకోరు ఇక ఇప్పుడైతే. ఇక
ఎందుకంటే అక్కడ లీడర్స్ని ఎప్పుడు కూడా మీరు కలవలేదు, అది మొత్తం లాంగ్ అయిపోద్ది.
మాకు అక్కడ లీడర్స్ ఎవరు తెలియదు ఇంతవరకు, వాళ్ళ పేర్లు కూడా తెలియదు అని వాళ్ళ లోకల్ కూడా ఎవరు తెలియదు కదా మాకు.
ఉమ్. వాళ్ళ పేర్లు కూడా తెలియలేదు. ఆ.
మా లోకల్లో మేము ఇక్కడ ఉన్నది మా కమిటీ ఇక్కడ స్థానిక పంచాయతీ కమిటీ మా ప్రెసిడెంట్ వారి నుంచి వెళ్ళి కౌన్సిలర్ తోటి కానీ ఎమ్మెల్యే వారితో కానీ మన పని ఉందంటే ఇక్కడ ఖైరతాబాద్ నుంచి మేము అట్లా వెళ్ళి పని చేయించుకుంటాము.
ఇక్కడ ఉంటారు, దగ్గరలో ఉంటారు కాబట్టి. ఉమ్.
ఇప్పుడు మేము అక్కడ ఎంఐఎం వాళ్ళని తీసుకొని వాళ్ళు మనం ఏదో పార్టీ అయినా తీసుకున్న లోకల్ వాళ్ళతో మేము గుర్తుపట్టే వాళ్ళు మీరు మాకు రాదు అని అంటారు. అది దాంట్లో మేము ఏం చేయలేము, మళ్ళీ ఏదో మాకు పని కాకుండా అయిపోతుంది ఇది.
అవును అవును. సో
సో ఇది క్యాన్సిల్ చేసుకోవడం మంచిగా ఉంటుంది.
చేంజ్ చేయాలి అని అంటారా? అంటే ఇప్పుడు ఈ ప్రాతిపదిక అనేది ఎట్లా చేశారంటే డివైడెన్స్ అది చెప్పట్లేదు, అంటే గవర్నమెంట్ ఎట్లా చేసింది అనేది ఏం తెలియలేదు కాబట్టి, అంటే జనాభా పరంగా చేయాలనిపిస్తున్నారు, అయితే భౌగోళిక పరంగా చేయాలి అని చెప్పేసి మీరు డిమాండ్ చేస్తున్నారు.
చెప్పట్లేదు. జనాభా పరంగా చేస్తే ఒక మంచిగా ఉంటుంది, కానీ మాకు అదే ఇప్పుడు మా ప్రెసిడెంట్ గారు చెప్పినట్లు మా ప్రెసిడెంట్ గారు చెప్పినప్పుడు ఎర్రమంది డివిజన్లో వచ్చింది కాబట్టి మా ఖైరతాబాద్ అందులో కలిపినా కూడా మాకేం ప్రాబ్లం ఉండదు.
భౌగోళిక పరంగా కూడా చేయాలి మీ దగ్గరలో ఉన్నాయి.
అప్పుడు చాలా సులువుగా అయిపోతుంది.
సో ఇప్పుడు ఈ delimitation చేయడం వల్ల మీకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తుతున్నాయని చెప్పేసి ఇప్పుడు అంటున్నారు?
delimitation వల్ల ప్రాబ్లం ఏంటంటే క్లారిటీగా చేయలేదు ఒకటి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరు ఏ డివిజన్లో ఉన్నారో కూడా అర్థం అవ్వట్లేదు.
ఉమ్.
ఇప్పుడు ఆ బౌండరీ వచ్చి నాంపల్లి కాన్స్టిట్యున్సీ, ఇది వచ్చి ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీ. మమ్మల్ని అందరినీ తీసుకెళ్ళి శాంతినగర్ అని ఒక కొత్త డివిజన్ చేసినారంట. దాంట్లో వెళ్తే రేపు మా ప్రాబ్లం చెప్పుకోవడానికి ఎమ్మెల్యే ఒకరి దగ్గర, కార్పొరేటర్ ఒకరి దగ్గర వెళ్ళలేము కదా.
ఉమ్.
మళ్ళీ అది ఏదైనా డెవలప్మెంట్ చేయాలనుకున్నా ఇద్దరి మధ్యలో ఒక ఇది వస్తుంది, ప్రాబ్లం లేదు. యాక్చువల్గా జిహెచ్ఎంసీ వాళ్ళు ఒక రూమ్లో కూర్చొని, ఏసీ రూమ్లో కూర్చొని వాళ్ళు ఏ నాలాలో ఏదో బౌండరీ చూసి చేస్తున్నారు, కానీ వాళ్ళు ఒక మ్యాప్ కూడా పెట్టినారు. ఇక్కడ మ్యాప్లో క్లియర్ క్లియర్గా ఉంది, మీకు ఒక్కటి క్లారిటీ కూడా లేదు దీంట్లో అసలు.
ఉమ్.
మీకు ఏమైనా కనిపిస్తుందా?
ఉమ్. ఇది వెబ్సైట్లోదా మ్యాప్?
వెబ్సైట్లో వాళ్ళు అప్లోడ్ చేసింది ఇది.
ఓకే. ఆ.
అసలు ఏం కనిపించట్లే.
జే సుప్రీంకోర్టు వాళ్ళ వాళ్ళ కోర్టు ఆర్డర్ వచ్చిన తర్వాత ఇది అప్లోడ్ చేసినారు. ఒక్క డివిజన్ కూడా ఏమీ అర్థం అవ్వట్లేదు కూడా.
ఉమ్.
అసలు బౌండరీస్ ఎక్కడ ఉన్నాయో అర్థమవుతలే. సరే మేము కలవలేదు అంటున్నారు.
ఉమ్.
ఇక్కడ ఒకటి ఇంకో కొత్త డివిజన్ చేసినారు. మేము టూ థౌజండ్ నైన్ ఎలక్షన్లో మాది పంజాగుట్ట డివిజన్ ఉండే. అలా పోనీ ఖైరతాబాద్ కాకపోయినా మా డివిజన్కి అది కలిపితే పంజాగుట్ట డివిజన్ మాది మాకు ఉంటుంది కదా, రోడ్ అవతల ఒకటి, ఇది ఇక్కడ సపరేట్గా.
అవును.
మేము అదే కోరుకుంటున్నాం. లేదు వేరే కాన్స్టిట్యున్సీ అంటే అయితే అసలు ఒప్పుకోమే ఒప్పుకోము.
ఉమ్.
అసలు ఇప్పుడు ఇది ఫైనల్గా ఇప్పుడు మేము అభ్యంతరాలు కూడా ఇచ్చినాము. మళ్ళీ మాకు క్లారిటీ ఎలా వస్తుంది? మాకు మాకు రీజన్స్ కూడా రావాలి కదా. మేము కనీసం మేము మ్యాప్స్ ఇవ్వమన్నాం మాది డివిజన్ వైజ్.
ఉమ్.
దానికి ఏమైనా కావాల్సిన డబ్బులు అన్నా చెల్లిస్తామని కూడా లెటర్ కూడా ఇచ్చాము.
ఉమ్.
అలా కూడా మాకేమైనా ఇప్పటివరకు రాలేదు. మళ్ళీ ఇది టైం ఎప్పటి వరకు ఇస్తారు?
సో ఎప్పుడు ఇచ్చారు మీ అబ్జెక్షన్, ఎప్పుడు తెలియజేశారు?
మొన్న ఒక త్రీ డేస్ కింద ఇచ్చాము,
త్రీ డేస్ కింద జిహెచ్ఎంసీకి.
జిహెచ్ఎంసీ హెడ్ ఆఫీస్లో ఇచ్చాము ఆల్రెడీ. కనీసం ఒక రూట్ మ్యాప్ అనేది తెలుస్తుంది ఏ డివిజన్. ఇప్పుడు ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీలో రెండు డివిజన్స్ పెంచినారు అంటున్నారు.
అవును
ఇప్పుడు ఖైరతాబాద్ మాది టూ థౌజండ్ నైన్లో పాత పంజాగుట్ట డివిజన్, తర్వాత ఫోర్టీన్ ఎలక్షన్ నుంచి వచ్చి సిక్స్టీన్ నుంచి ఖైరతాబాద్ డివిజన్ చేసినారు పెద్దగా. ఇప్పుడు దాన్ని స్ప్లిట్ చేసి ఎర్రమంజిల్ ఖైరతాబాద్ చేసినారు. మేము ఏ డివిజన్లో ఉన్నాం మాకు క్లారిటీ లేదు. లే వేరే కాన్స్టిట్యున్సీ శాంతినగర్ డివిజన్ పోయినామా క్లారిటీ వస్తలే. ఒకళ్ళేమో శాంతినగర్లో ఉన్నారు అంటున్నారు, ఇంకోళ్ళేమో మీరు ఖైరతాబాద్లోనే ఉన్నారు అంటారు.
అవును.
కొత్తగా ఎర్రమంజిల్ ఉంది, పోనీ దాంట్లోనైనా కలిపేస్తే అయిపోతుంది కదా, దానికి అసలు ప్రాబ్లమే ఉండకుండా ఉంటుంది. మా పాత టూ థౌజండ్ నైన్ ఎలాగైతే పంజాగుట్ట డివిజన్ ఉండే అది చేస్తే చాలా బెటర్ ఉంటుంది మాకు.
ఉమ్. ఉమ్. సో, ఆ, మీరమ్మా మీ మీరు మీరు ఎప్పటి నుంచి ఉంటున్నారు ఇక్కడ?
Same husband.
ఆ, మీకు తెలుసా అసలు ఇది delimitation అసలు ఏంటి, ఏం చేశారు ఏమని తెలుసా?
Idea.
So local వాళ్ళకి ఎవరికి కూడా, ఇక్కడ నివసించే వాళ్ళకి ఏం తెలీదు.
ఎవరికి ఇన్ఫర్మేషన్ లేదమ్మా, ఎవరికి ఐడియా లేదు.
ఎవరికి ఏం ఐడియా లేదు.
ఉమ్.
ఇప్పుడు వాళ్ళు వేరే పార్టీస్ అదర్ కాన్స్టిట్యున్సీ వాళ్ళు వచ్చి ఆప్ లోగా హమారే సాత్ మిల్ గయే అని వాళ్ళే వచ్చి చెప్తున్నారు.
నేను పుట్టి పెరిగింది కూడా ఇక్కడే. ఆయన కూడా మాకంత కూడా ఐడియా లేదు మాకు అసలు ఆ విషయంలో.
ఉమ్.
ఆప్ లోగా హమారే సాత్ మిల్ గయే, హమారే సాత్ మిల్కే కామ్ కర్నా అని వేరే కాన్స్టిట్యున్సీ వాళ్ళు చెప్తున్నారు.
అని వాళ్ళు వచ్చి చెప్తుంటే తెలుస్తుంది. ఆ.
ఇప్పుడు మనకు ఐడియా ఉంది కాబట్టి ఇవన్నీ రోజు చూస్తుంటాం, సోషల్ యాక్టివిటీస్లో ఉంటాం కాబట్టి మనకు ఐడియా ఉంది.
ఉమ్.
వాళ్ళు వచ్చి చెప్పే వరకు మేము శాంతినగర్ డివిజన్లో ఎలా పోతాం, నాంపల్లి కాన్స్టిట్యున్సీ దానికని
ఇక్కడ అన్ఎడ్యుకేటెడ్ వాళ్ళకైతే అసలు ఏమీ తెలీదు. ఇక్కడ ఇంట్లో ఉండే మహిళలకు కానీ మిగతా పిల్లలకి కానీ అసలు ఎవరికి ఏం తెలీదు.
ఎవరికి ఐడియా కూడా లేదు.
ఉమ్.
మీరు కనీసము
అన్ఎడ్యుకేటెడ్ వాళ్ళకి తెలియదు, ఎడ్యుకేటెడ్ వాళ్ళకి కూడా తెలియదమ్మా.
ఉమ్.
కనీసము ప్రజాప్రతినిధులు కాదు, ఇక్కడ లోకల్ అసోసియేషన్స్ ఉంటాయి, సొసైటీస్ ఉంటాయి. వాళ్ళనన్నా ఇప్పుడు సెంటర్ ఫర్ గుడ్ గవర్నెన్స్ వాళ్ళ ఐడియాతో చేసినారు అంటున్నారు. వాళ్ళు నివేదిక మాత్రమే ఇస్తారు, కూర్చొని చేసింది ఎవరు?
ఉమ్.
మేయర్ గారికే తెలియదు అని చెప్తున్నారు క్లారిటీగా మొన్న కౌన్సిల్ మీటింగ్లో.
అవును.
అది చేసిన తర్వాత మాకు ఇచ్చినారని అంటున్నారు.
ఉమ్.
అలా ఉంటే ఇప్పుడు మరి లోకల్ మామూలు పబ్లిక్ ఎలా ఉంటారండి?
ఉమ్.
పరిపాలన విధిగా రెవెన్యూ పరంగా చాలా ఇబ్బందులు అవుతాయి.
చెప్పకుండా ఎవరి ఒపీనియన్ తీసు హ్మ్. అవును.
డెవలప్మెంట్కి మాకు చాలా ఇబ్బందులు అవుతాయి. తర్వాత మనం ఒకటే కాన్స్టిట్యున్సీలో అన్నీ పెట్టి పాత ప్రీరియర్గా ఎలా ఉండే అలా చేస్తే చాలా బాగుంటుంది.
హ్మ్. అవును. సో మీరేమంటున్నారు?
మేము అనేది అనేది
అంటే ఇప్పుడు వేరే కాన్స్టిట్యుయెన్సీలోకి మీరు వెళ్ళిపోవడం వల్ల మీకేంటి ప్రాబ్లమ్ ఏంటంటారు?
చాలా ఇబ్బందులు అవుతాయమ్మా.
హ్మ్.
నేను పుట్టి పెరిగింది ఇక్కడే. నాకు ఇప్పుడు సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ నాకు ఇప్పుడు. నేను ఇప్పుడు మళ్ళీ నేను ఏదైనా ప్రాబ్లం వచ్చి నేను వెళ్ళాలంటే ఎక్కడెక్కడ వెతుక్కుంటూ వెళ్ళాల్సి వస్తుంది.
ఎమ్మెల్యే ఒకరి దగ్గర, కార్పొరేటర్ ఒకరి దగ్గర, కార్పొరేటర్ కార్పొరేటర్ సపరేట్
ఎమ్మెల్యే ఒక్కరి దగ్గర, ఎంపీలు ఒక్కరి దగ్గర, ఇప్పుడు మన కౌన్సిలర్స్, కార్పొరేటర్స్ వీళ్ళందరూ ఉన్నారు.
హ్మ్.
ఏదైనా మున్సిపల్ ఆఫీస్లో మన మన ఏరియాలో కాబట్టి మనం ఒక రెండు సార్లు వెళ్ళాం కాబట్టి అక్కడ మున్సిపల్ ఆఫీస్ నుండి మనకి ఎవరో ఒకరు పరిచయం ఉంటారు.
అవును.
ఇప్పుడు మనం కొత్తగా ఏదైనా సమస్య వచ్చి మనం వెళ్ళాలంటే వేరే మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళాలంటే వాళ్ళకి పరిచయం ఉండదు, ఏముండదు.
హ్మ్.
వాళ్ళు ఆడే జనరేటర్ ఆడాలంటే ఈ ఏజ్లో నేను ఆడగలుగుతానా, తిరగలుగుతానమ్మా నేను?
హ్మ్. హ్మ్. కరెక్టే.
మరి ఆ ఇబ్బందులు మా మాకు ఏం అవసరం ఉంది? వీళ్ళు వీళ్ళు ఏదో ఇది చేసుకొని వీళ్ళ దానికోసము, వీళ్ళ డెవలప్మెంట్ల కోసం వీళ్ళు ఏదో ఇష్టం వచ్చినట్టు ఆటలు ఆడుతుంటే ఇక ప్రజలము మాకు భరించవలసిన అవసరం ఏముంది?
ఇష్టం వచ్చినట్లు డివైడ్ చేస్తే హ్మ్. హ్మ్.
పోనీ మా వల్ల ఏమైనా ఇబ్బందులు అవుతున్నాయా, మీకేమైనా ఇబ్బందులు తెచ్చిపెడుతున్నామా?
హ్మ్. హ్మ్.
అది కూడా లేదు. మాకున్న ఇబ్బందులు మీరే తీరుస్తలేరు, ఇంకా మా ఇంకా మేమేమి ఇది పెంచుకోవాల్సిన అవసరం ఏముంది?
మాకు పెంచుతున్నా మీకు పెంచుతున్నారంటారా? హ్మ్.
ఇప్పుడు ఈ రోడ్డు ఇది అయిపోయేసేసి కనీసం ఇప్పుడు నాలుగైదు సంవత్సరాల పైనుండి, ఇది ఎప్పుడో ఇరవై సంవత్సరాలకి చేసిన రోడ్డు నాలుగైదు సంవత్సరాల నుండి ఎప్పుడు పెట్టినా ఓకే అయింది, ఓకే అయింది, ఓకే అయింది, ఇప్పటివరకు ఓకే అయింది. చూస్తున్నారు కదా హాలత్ ఏముంది.
హ్మ్.
వర్షం వచ్చినంటే మొత్తం నీళ్ళు గీళ్ళు చీకట్లో బండ్లు వేసుకుని పడుతున్నారు, చేస్తున్నారు.
హ్మ్.
ఇంకా మాకు ఏం అవసరం మేము వేరే డివిజన్లో పోయి బతిలాడవలసింది?
హ్మ్.
అయినా నాంపల్లి డివిజన్ వల్ల అంటే ఈ రోడ్డు అవుతుంది, నాంపల్లి డివిజన్ అనేది ఇది ఖైరతాబాద్, ఇది ఇది ఇక్కడనే ఉంచేసి దాన్ని అక్కడనే చేసుకోండి.
హ్మ్.
వాళ్ళ డెవలప్మెంట్ వాళ్ళే చేసుకుంటున్నారు, మరి మా దగ్గర వచ్చి తొంగి చూడట్లేదు కదా.
హ్మ్.
ఈ సీట్ లైట్ పోయేసేసి కనీసం ఆరు నెలలు అయిపోయింది.
హ్మ్.
ఆరు నెలల వినాయక చవితి వెళ్ళిపోయింది, దసరా ఫెస్టివల్ అన్నీ పోయినాయి. ఇప్పటివరకు పట్టించుకునే నాదుడే లేడు.
రీసెంట్గా చేసి ఇప్పుడు రీసెంట్గా చేసి
హ్మ్.
రీసెంట్గా చేసారు, మా అంటే చేసి ఒక పదిహేను ఇరవై రోజులు అయింది, నెల అయిందో తెలియదు.
హ్మ్.
మరి అదే వాళ్ళ వాళ్ళ డెవలప్మెంట్ ఎట్లుంది?
హ్మ్.
అది మా ప్రాబ్లం.
సో ఇక్కడ ఉన్న పనులు చేయకుండా కొత్తగా డివిజన్లు అని చెప్పేసి అక్కడ ఇక్కడ ఈ కన్ఫ్యూజన్ అనేది క్రియేట్ చేస్తున్నారంటారు ప్రజల్లో.
కొత్తగా డివిజన్స్ చేసి అది అట్లా అట్లా అని అది మా ప్రాబ్లం అది.
హ్మ్. సో హ్మ్.
ఇంకా అంతకన్నా ఇంకేం చెప్పగలుగుతామమ్మా?
అవును. అంటే ప్రభుత్వం ఇప్పుడు అంటే ఏ విధంగా ఈ ఈ డెసిషన్ తీసుకున్నది అనిపిస్తుంది మీకు? ఇప్పుడు ప్రజల్ని ఎవరిని సంప్రదించలేదు. అప్పుడు ఇందులోనే ఉంచొచ్చు కదా, ఈ కాన్స్టిట్యుయెన్సీలో ఉంచకుండా వేరే కాన్స్టిట్యుయెన్సీకి మార్చ మార్చడం ఇదంతా ఎందుకు చేయాలనిపిస్తుంది?
మొన్న కౌన్సిల్ కౌన్సిల్ మీటింగ్ నడిచినప్పుడు చూస్తున్నాను, వాళ్ళ రూలింగ్ గవర్నమెంట్లో ఉన్న ప్రజాప్రతినిధులు, కార్పొరేటర్స్ కానీ, రూలింగ్ గవర్నమెంట్ ఉన్న ఎమ్మెల్యేలు కానీ, ఆపోజిషన్ వాళ్ళు కూడా అందరినీ వాళ్ళనే సంప్రదించాలి.
హ్మ్.
ఇక కామన్ పబ్లిక్ అయితే మేము చాలా దూరం మాట, వాళ్ళకే సంప్రదించాలని వాళ్ళే క్లారిటీగా చెప్తున్నారు.
అవును. మీరు
All parties, not only opposition.
హ్మ్. అంటే ఇలా ఇలా ఎందుకు చేసింది అనిపిస్తుంది మన ప్రభుత్వం? వాళ్ళని ఎమ్మెల్యేలని కాంగ్రెస్ ఎమ్మెల్యేలను కూడా ఎవరిని సంప్రదించలేదు, వాళ్ళే అభ్యంతరాలు వ్యక్తం చేశారు.
సంప్రదించలేదని మొన్న కౌన్సిల్ మీటింగ్ నేను చూస్తుంటే దాంట్లో చూస్తుంటే వాళ్ళు కూడా అభ్యంతరం తెలుపుతున్నారు.
ఉమ్.
కనీసం మమ్మల్ని అన్నా సంప్రదించాలా, లోకల్ రిప్రజెంటేటివ్స్ని, మేము లోకల్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ని కూడా సంప్రదించాలి. ఇప్పటికైనా ఏం లేదు, మేయర్ గారు అందరినీ అభిప్రాయం తీసుకోమనండి అని చెప్పండి అని వాళ్ళు సలహాలు ఇస్తున్నారు వాళ్ళు కూడా.
అభ్యంతరాలు ఆ, అవునవును.
కానీ మరి ఏ విధంగా చేసినారో, మరి ఆయన ఏ పరిపాలన చేస్తున్నారో అర్థమే అవ్వట్లేదు.
ఉమ్. సో మొత్తం మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు ఇప్పుడు? ఈ delimitation మొత్తం చేంజ్ చేయాలని చెప్పేసి?
delimitation కాన్స్టిట్యున్సీలో ఏ కాన్స్టిట్యున్సీ ఆ కాన్స్టిట్యున్సీలోనే డివిజన్స్ ఉండాలి.
ఉమ్.
ప్రీరియర్గా ఇక్కడ చేసినప్పుడు మా ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే మాది పంజాగుట్ట డివిజన్ టూ థౌజండ్ నైన్లో ఉండే. అలా చేస్తే మెయిన్ రోడ్, ఆ మెయిన్ రోడ్ నుంచి పంజాగుట్ట నాగార్జున సర్కిల్ నుంచి విరించి వరకు మాకు ఒక బౌండరీ ఉంది కరెక్ట్గా, మెయిన్ రోడ్ వరకు కరెక్ట్ బౌండరీ సెట్ అవుతుంది.
ఉమ్.
అదే మేము అడుగుతున్నాం, ఇంకేం లేదు.